యేసుక్రీస్తు వారిని ఏమండి అనవసరంగా నిందించారు, అవమానించారు, తిట్టారు, కొట్టారు. అయినప్పటికీ కూడా ఆయన మారు మాట్లాడలేదు, ఎవరిని మరలా తిరిగి పల్లెత్తి అనలేదు, తిట్టలేదు, కొట్టలేదు. సరిగదా ఓర్పుతో సహనంతో ఉన్నాడు మహానుభావుడు. నిజంగా నీలో క్రీస్తు జీవిస్తే, బాప్తీసం పొందుకున్న వారులారా, నీలో క్రీస్తు జీవిస్తే ఆ బాప్తీసం పొందుకున్న దగ్గర నుంచి తిట్టిన వారిని తిట్టకూడదు, కొట్టిన వారిని కొట్టకూడదు, అవమానించిన వారిని, నిందించిన వారిని మనం తిరిగి మళ్ళా మాట్లాడకూడదు. వాళ్ళ మీద మనము ద్వేషాన్ని, పగని పెంచుకోకూడదు. క్షమించాలి, అందరినీ ప్రేమించాలి. ఎందుకని? క్రీస్తు అలా బ్రతికాడు కదా. ఇలా మనం క్రీస్తు యొక్క జీవితాన్ని గురించి ఆలోచించకుండా పోతే చాలా విషయాలు ఉంటాయి. అంటే యేసుక్రీస్తు వారు మనలో బ్రతికితే ఎలా ఉంటాడో మీకు అర్థం అవ్వాలి. అర్థమైందండి? యేసుక్రీస్తు వారు మనలో బ్రతికితే తిట్టిన వారిని తిట్టము, కొట్టిన వారిని కొట్టము, నిందించిన వారిని, అవమానించిన వారిని మన వాళ్ళ మీద ద్వేషాన్ని పెంచుకోము. ఎందుకు? క్రీస్తు అలా ఉన్నాడు కదా. క్రీస్తే జీవించాలన్నప్పుడు క్రీస్తు యొక్క జీవన విధానం అంతా కూడా మరి మనలో ఉండాలి కదా.